హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. ఈరోజు వచ్చేసి టైటిల్ ఇప్పుడు తమ్మినాలు కూడా ఇప్పుడే చెప్పేస్తున్నా, మొదలైన naaanveshana పతనం. ఎట్లుంది టైటిల్? ఖచ్చితంగా ఇదే టైటిల్ అయితే ఉంటుంది. ఎందుకు ఇంతగానం వీడియోలు ఇంతగానం ట్రోల్ చేస్తున్నారు, ఇంతగానం వైరల్ అవుతున్నాయి అంటే మరి దారుణంగా తను మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో ఆ మాటలకు సమాధానం మనోళ్ళు ఇస్తురు చూడండి. సూపర్ అంటే సూపర్. అంటే మాటలకు సమాధానం మాటలకు చెప్తలేరు, అన్ఫాలో కొట్టి పడేస్తురు. ఎంతమంది సబ్స్క్రైబర్ ఒక్క రోజుకి లక్ష మంది తగ్గుతున్నారంటే అది మాటలా? నన్ను అడిగితే ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాబట్టి నాకు తెలుసు, ఒకరోజు సబ్స్క్రైబర్స్ మనం ఎన్ని కంటెంట్స్, ఎంత క్రియేటివిటీ, అందులో కామెడీ కానీ లేకపోతే మనం చెప్పే మాటలు కానీ మనం ఇచ్చే రివ్యూ తగ్గట్టు కానీ ప్రతి ఒక్కటి నచ్చితేనే వస్తారు, ఊరికే రారు. ఫాలోవర్స్ అయినా సరే సబ్స్క్రైబర్స్ అయినా సరే ఊరికే కొట్టి ఏదో అట్లా ఉండనులే అన్నట్టు ఏం ఉండరు. ఖచ్చితంగా మనం మన మన మాటలు మన చేష్టలు నచ్చితేనే వస్తారు. నన్ను అడిగితే నేను కష్టపడుతున్నంటే ఇప్పుడు నాకు తెలుస్తుంది, నాకు యూట్యూబ్ చేయాలన్నా సరే ఇన్స్టా చేయాలన్నా సరే బాబోయ్ ఇంత చెప్పినా ఇంత మంచిగా కన్విన్స్ చేసినాం, ఇట్లా మాట్లాడినాం, అయినా సరే ఇంత తక్కువ వచ్చిరింది అని అన్న ఆ విధంగా ఉంటుంది తెలుసా. ఒక్కొక్క రోజు ఫుల్ అప్సెట్ అవుతాం, అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. మరి తను ఎంత కష్టపడి ఉంటే అంతమందిని సంపాదించుకుంటాడు. నేను మొన్న చూసినప్పుడు వన్ పాయింట్ ఎయిట్ ఉండే, ఆ రోజు ఆ మాటలు మాట్లాడిన రోజు ఆ వన్ పాయింట్ ఎయిట్ మిలియన్స్ ఉండే. ప్రజెంట్ అయితే వన్ పాయింట్ ఫైవ్, ఇంకా తగ్గుండొచ్చు కూడా ఇప్పటికీ. అంటే నేను మార్నింగ్ చూసినప్పటికీ వన్ పాయింట్ ఫైవ్, ఇంకా తగ్గుండొచ్చు, ఇంకా వన్ పాయింట్ ఫోర్ అయిందో వన్ పాయింట్ త్రీ అయిందో. అంతమంది ఒక మాటను అంటే తను చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో ఇంతమంది వ్యతిరేకిస్తున్నప్పుడు ఆ మనిషికి ఇంకా అర్థం అవుతలేదు, ఇంచు కూడా పొగరు తగ్గలేదు, అదే మాటలు ఇంకా అట్లనే క్యారీ చేస్తున్నాడు. నాకు అస్సలు నచ్చనే నచ్చట్లేదు అట్లాంటి మాటలు మాట్లాడితే. నువ్వు మాట్లాడిందే వేస్ట్ లవ్ అవుట్ మాటలు రా నాయన, అందులో ఏం చక్కగా ఉన్నాయి, నువ్వు మాట్లాడిన మాటలు ఏం కరెక్ట్ ఉన్నాయి, నువ్వే ఒప్పుకుంటున్నావు ఒక పద్నాలుగేళ్ల పిల్లని నేను రేప్ చేసిన అని చెప్పి. నువ్వు అంత ఆ పని చేసినా నువ్వు చెప్పుకుంటేనే, అంత పనికి మాలిన పని చేసినా అని సిగ్గు లేకుండా ఒప్పుకుంటేనే కూడా మళ్ళీ నువ్వు ఇండియన్స్ గురించి, ఇండియన్స్లో ఉన్న ఇండియాలో ఉన్న మగవాళ్ళ గురించి మాట్లాడుతున్నావు, ఆడవాళ్ళను ఇష్టం ఉన్నట్టు బట్టలు వేసుకోమని చెప్తున్నావు, హిందూ ధర్మాల గురించి మాట్లాడుతున్నావు, గుడిలో గుడి మీద ఉండే బొమ్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నువ్వు చెప్పే విధానం ఏదైతే ఉందో అది నిజంగా చెప్తున్నా. అంటే ఆడవాళ్ళు అయితే నోళ్ళు తెలుసుకొని కరెక్ట్ చెప్పలేము మేము అట్లాంటి మాటలు, అట్లాంటి మాటలు మేము చెప్పలేము. మా ఛానల్స్లో అట్లాంటి మాటలు కూడా రావద్దు కూడా.
అంత గలీజ్గా మాటలు మాట్లాడుతున్నావు, అంత గలీజ్గా చెప్తున్నావు. మరి మీ అమ్మ నీకు ఏం నేర్పిందో, ఏం బుద్ధి నేర్పిందో, ఏం పెంపకం పెంచిర్రో మీ ఫ్యామిలీని నాకు అర్థమవుతలేదు. మాకైతే కొన్ని చెప్పిర్రు నాయన, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని కొన్ని ఈ ఈ పర్టికులర్ పాయింట్లు అయితే చెప్పిర్రు. ఎంత సరే నువ్వు ఎంతన్నా సాధించు, ఎంత గొప్పనన్నా చెయ్యి, ఎన్ని గొప్ప పనులన్నా చెయ్యి, కానీ ఎంత మేధావైనా ఎంత తోపు తురుమైనా సరే అణిగి మణిగి ఉండాలి అయితే ఖచ్చితంగా నేర్పిర్రు. ఇంకోటి కూడా సామెత వట్టిగా ఏం రాలేదు. ఇంకోటి ఉంటుంది కదా, మన అన్నీ ఉన్న ఇస్తారా కానీ మనం ఉంటే ఏం లేని ఇస్తాక ఎగి ఎగిరెగిరి పడుతుంది అని నీయసొంటోడే కావచ్చు. నాలుగురు నలుగురిని చూసుకోగానే నాకేంది, ఇంకా మళ్ళీ ఇదో ఇదో మాటలు నేను విన్న దాంట్లో, నేనేమన్నా వాళ్ళని బతిలాడినా, వాళ్ళని ఏమన్నా కాళ్ళు మొక్కినా, రారి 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 నన్ను ఫాలో కొట్టుర్రి, మీరు ఫాలో కొట్టకపోతే నాకు నడవది, నాకు ఉల్లిగడ్డలు కొనుక్కోలేను, టమాటాలు కొనుక్కోలేను, మీరు లేకపోతే నాకు ఒక పూట కూర వండుకోనికి అయితలేదు అని చెప్పి నేను రమ్మనన్నా? వాళ్ళు నా మాటలు నచ్చి, నా ఆటలు నచ్చి, ఆటగాడంట ఆటగాడంట పెద్ద ఆటగాడంటాడు, ఆటలు నచ్చినాయంట, ఆటలు నచ్చి మాటలు నచ్చి వీళ్ళందరూ ఫాలో చేస్తున్నారట. అంటే నాకు తెలిసి ఎక్కువ యూత్ మెంబర్స్ని అట్రాక్ట్ చేయడానికి కొన్ని మాటలు చెప్పిండు. మన తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎట్లుంటుంది ఇక యూత్ అంటే ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు, పదిహేను ఏళ్ళ, పదహారు పదిహేడు ఏళ్ళ పోరాన్ని నుంచి ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వచ్చేలోపు పిల్లలకి ఏముంటుంది, మెయిన్ ఒకటే, కొంచెం ఎవరైనా అట్రాక్షన్గా మాట్లాడంగానే కొంచెం ఏమన్నా నాలుగు చిన్న చిన్న బూతులు వాడి జర్ర ఏమంటారు బయట దేశాలు కదా, ఇంకా అవి ఇవి చూపించగానే కొంత ఎట్లుంటుందంటే అబ్బా భలే ఉన్నాయి, మనం అక్కడికి వెళ్ళలేకున్నా ఇట్లాంటివి చూసైనా ఎంజాయ్ చేస్తామన్న ఫీలింగ్లో మన వాళ్ళు చాలామంది ఫాలో అయ్యి ఉంటారు ఖచ్చితంగా. పురాణ మన పురాణకి ఏం తెలుసు ఎట్లుంటుంది, ఇక ఎట్లే ఉంటుంది ఫాలో అయి ఉంటారు. కానీ ఎంత ఫాలో కొట్టినా చూడుర్రి, మన దేశం విషయం వచ్చేసరికి, మన hindhudharmam ముచ్చట మాట్లాడేసరికి, మన సీతామాత గురించి మాట్లాడేసరికి ఒక్కొక్కరికి ఎంత కోపం వచ్చిందో. నాకు మొన్న ఒక పిల్ల లైవ్ మాట్లాడుతుంది, నా అన్వేషణ అంతోనే లైవ్ మాట్లాడుతుంది. లైవ్ మాట్లాడుకుంటా నీ మాటలు నీ నీ చేష్టలు బాగా నచ్చి నేను నిన్ను ఫాలో చేసినా కానీ నువ్వు ఇప్పుడు ఏవైతే మాట్లాడినావో ఆ మాటలు నాకు నచ్చలేదు, అసలు ఇంకా లైఫ్లో నీ మొహం చూడొద్దు అనుకుంటున్నా, నువ్వు చెప్పే మాటలు వినొద్దు అనుకుంటున్నా అని చెప్పేసి అన్ఫాలో కొట్టి అన్ఫాలో కొట్టేస్తున్నా అని చెప్పింది. నాకు నిజంగా మస్తు బాధ అయింది. అంటే అంత మంచి మంచి ఇన్నోసెంట్గా ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క పురాణాలను అంత మనుషులు గెలుచుకున్నాడు. అసొంటోడు గిసొంటి లత్కూరు ముచ్చట్లు అన్నీ మాట్లాడి ఏమేమి మాట్లాడిండు, Shivaji నన్ను అన్న ఇన్ని మాటలు అన్నాడు. అనవసరంగా garikapati గారు ఏమన్నారా నేను నాకు అర్థం కాదు. ఆయన ఏమన్నారు, ఆయన ఒక మాట చెప్పిండంటే ఆ మాటలు మంచి వెతక అంటే మంచి తప్ప చెడు వెతకడానికి ఛాన్స్ ఉండదు. అంత గొప్పగా మాట్లాడతాడు. ఒక మాట చెప్పిండంటే అంత విలువ ఉంటుంది ఆ మాటకు. ఆయన చెప్పిన మాటల్లో కూడా నువ్వు చెడును వెతికి ఆయనని ఇష్టం ఉన్నట్టు తిట్టి వాళ్ళ ఫ్యామిలీ ఆడోళ్ళ కాడ నుంచి ఎంచినావు నువ్వు మాటలు, ఆడోళ్ళ కాడ నుంచి వాళ్ళ ఇంట్లో ఉండే ఆడోళ్ళ కాడ నుంచి నువ్వు మాటలు తీసుకొచ్చినావు. మరి వాళ్ళు తిరిగి నిన్నంటే నీవు నీ అమ్మ ఎడబెట్టుకుంటారు ముఖాలు.
మీ అమ్మ గొప్పది ఇన్ని మాటలు మాట్లాడుతుంటే కూడా, అంటే కొడుకు ఇట్లా మాట్లాడుతుంటే తప్పు అని చెప్పలేకపోవడం, అది తల్లి కూడా అదే పని చేసినట్టే. ఆ ఆ లత్కూరు ముచ్చట్లు మాట్లాడినట్టే, ఆ లత్కూరు పంచాయతీలు చేసినట్టే. తల్లిదండ్రులు ఎప్పుడు కానీ పిల్లలను పిల్లలు ఇట్లా మాట్లాడినప్పుడు, ఇట్లా చేసినప్పుడు వెనకేసుకొచ్చిరంటే, లేదు వాళ్ళ తప్పును సరిదిద్దలేరు, సైలెంట్గా ఉన్నారంటే వాళ్ళు లెక్కకైతే వాళ్ళ తల్లిదండ్రులే కాదు నా దృష్టిలో మాత్రం. ఎంత ప్రేమగా పెంచుకుంటావో, ఎంత అపురూపంగా పెంచుకుంటారో, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ టైంకు తగ్గట్టు వాళ్ళని దండించడం కూడా కరెక్ట్. ఇంతమంది ఇంతమంది లోకం దృష్టిలో ఇప్పుడు ఇంత చెడైపోయిండు, అన్ని అన్ని లత్కూరు మాటలు మాట్లాడి. ఎవడరా నీకు చెప్పింది సీతమ్మ తల్లిని రేపులు చేసిర్రు, ద్రౌపదిని మాతని రేపు చేసిర్రు అని చెప్పి? అరే సీతమ్మ తల్లిని ఎత్తుకపోయినందుకే, కాలి ఎత్తుకపోయినందుకే లంకను తలగబెట్టిండు ఆంజనేయ స్వామి. అది అది రా మన భారతదేశం గొప్పతనం. ఆడోళ్ళని చూస్తే కాల్చి వడంగాలని చెప్పి అప్పుడే చెప్పిండు మన ఆంజనేయ స్వామి. ద్రౌపది చీర లాగితే వట్టిగుక్కున్నారా? యుద్ధమే చేసిండు శ్రీకృష్ణుడు. సాక్షాత్ దేవుళ్ళే చీరలు అందించారు. ఇంత గొప్ప చరిత్ర ఉన్న మన ఇండియాను పట్టుకొని నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు. నువ్వు ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి నిన్ను నిన్ను చూస్తే నాకు ఒక మాట ఏమని అనిపిస్తుంది, తమ్ తల్లి పాలదై రొమ్ముందనే రకం నువ్వు. అది అంటే నీకు అంటే ఒక మన ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగిన నీకు విశ్వాసం లేదు. మళ్ళీ మాట్లాడుతావు థాయిలాండ్ గొప్పది, ఇక్కడ దేశం గొప్పది, అక్కడ దేశం గొప్పది. అవతల దేశాలను పొగుడుకోవడానికి, అవతల దేశాలను గొప్పగా చరిత్రలు చెప్పుకోవడానికి నువ్వు ఆడపోయి బతుకుండడానికి మరి ఇండియాని ఎందుకు చెప్పుకుంటున్నావు? ఇక్కడ నుంచి తీసుకో నీ తల్లిదండ్రులను అందరినీ, ఇక్కడ ఏమున్నాయో నీ శిరసరాస్తులు ఏమున్నాయో మరి అమ్ముకొని నువ్వు వెళ్ళిపో, ఇంక ఇండియన్ కాదు నువ్వు, ఫిక్స్ అయిపో నువ్వు. అది నీకు దేశం మీద రెస్పెక్ట్ లేదు, ఆడోళ్ళ మీద రెస్పెక్ట్ లేదు. నువ్వు మళ్ళా మొగజాతి ఆనిముత్యం అని నువ్వే చెప్పుకుంటావు. మళ్ళీ మొగోళ్ళు ఈడు ఇక్కడున్న మొగోళ్ళు ఎవడో కొందరు లత్కూరు పనులు చేస్తే అందరు మొగోళ్ళను ఈడ అంటే ఎవరిని నమ్మడానికి లేదు. సరే ఈ ఇప్పటి సిచ్యువేషన్లో అయితే నిజంగానే కొందరిని అంటే కొన్ని కొందరు లత్కూరు పనులు చేసే పనులకు ఆడపురాలను కొన్ని అంటే అది చిన్న పోరి కాదు పెద్ద పోరి కాదు అన్నట్టుగా వాళ్ళు చేసే పనులు ఉన్నాయి చూడు, ఆ పనులకైతే ఇక్కడ నిజంగానే కొందరు అంటే మనం నమ్మేటట్టు లేదు, కరెక్టే. కానీ నువ్వు మాట్లాడిన విధానంలో అది కరెక్ట్గా, నువ్వు చెప్పే విధానంలో కరెక్ట్ ఉంటే బాగుండేది. నువ్వు ఈడ బిడ్డని కంటే ఈడ నీ బిడ్డ స్వేచ్ఛగా పెరగది. మరి ఇన్ని రోజులు మీ అమ్మ ఎంత ఎట్లుంది స్వేచ్ఛగా? ఈడ లేదా ఈడ స్వేచ్ఛగా? అరే ఎవడో ఒకటి లత్కూర పని చేసిరని భారతదేశాన్ని మొత్తాన్ని నువ్వు మాట్లాడితే ఎట్లా?
నాకైతే నిజంగా ఈ మాటలన్నీ విన్నాక నేను అసలు రివ్యూలే ఇచ్చుకునేదాన్ని, నాకు ఈ ఇవన్నీ నాకు ఎందుకు అని అనిపించింది. కానీ కానీ కొన్ని మాటలు విన్నాక, ఇంత చండాలంగా మాట్లాడినాక వీ ప పతనం అయితే మొదలైంది అని నాకు క్లియర్గా అర్థమైంది. పతనం మొదలైంది, ఇట్లాంటి మాటలు మాట్లాడేటోళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి మాట్లాడి మాట్లాడేటోళ్ళు, ఇలాంటి ఆలోచన ఉండేటోళ్ళు ఒక మాట ముందుగా మనది మనం ఆలోచించుకోవాలి. దేని గురించి మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం, ఎవడి గురించి మాట్లాడుతున్నాం అని చెప్పి ఒక మాట మాట్లాడాలి అని ఆలోచించుకొని అప్పుడు బయట మాట్లాడుకోవాలి. Shivaji అన్న చెప్పిన దాంట్లో తప్పును వెతికి Shivaji అన్న అన్ని మాటలు అంటున్నావు. ఏ ఆడదొచ్చింది చెప్పిందిరా నీకు? నాకు అర్థం కాదు. ఏ ఆడపిల్ల వచ్చి చెప్పింది, ఏ అమ్మ వచ్చి చెప్పింది, ఏ అక్క వచ్చి చెప్పింది, ఏ చెల్లొచ్చి చెప్పింది? అన్నా నాకు నాకు ఈ చీరలు కట్టుకుంటే టైప్ అయిపోతున్నాయి, ఉబ్బరిస్తున్నాయి, ఊపిరి ఆడతలేవు, నువ్వు మాట్లాడన్నా గొప్పగా ఆడోళ్ళను ఇప్పుకొని తిరుగుమని చెప్పన్నా అని చెప్పి చెప్పిందా? నీ చెల్లెకి అట్లనే చెప్తావా? పోనీ మీ అమ్మకి అట్లనే చెప్తావా? మీ అమ్మ చీరలు కట్టుకొని అంత సాంప్రదాయంగా అంత పద్ధతిగా కనబడుతుంది, మీ అమ్మకి చెప్పకపోయినావురా మరి? ఆ బికినీలు అవేంటి ఆ అడ్డమైనవి ఉంటాయి కదా, అవి ఇంత ఇంత గుడ్డలు వేసుకొని తిరుగుమని చెప్పకపోయినావు మరి? ఉబ్బరిస్తున్నాయేమో అడగకపోయినావు. Shivaji అన్న చెప్పిన దాంట్లో తప్పులు ఎతుకుతావు, అన్న చెప్పిన దాంట్లో తప్పేముంది? అది హీరోయిన్లకే చెప్పిండు, మళ్ళీ వీళ్ళకేందో నాకు అర్థం కాదు. బయటోళ్ళకు హీరోయిన్లకు ఆ బయటకు వచ్చినప్పుడు ఆ దిక్కుమాలిన అవేంటి షాపింగ్ మాల్ ఓపెనింగ్ అవిటికి వీటికి వచ్చినప్పుడు కొన్ని కోట్ల మంది ఉన్నప్పుడు అందులో ఎవడేసి ఉంటాడో మనకు తెలియనప్పుడు మనది మనమే జాగ్రత్తగా ఉండాలని ఒక మాట చెప్పినందుకు అన్నను ఇంత రచ్చ చేసి ఎన్ని మాటలని వాళ్ళ ఫ్యామిలీ కానుంచి ఆడోళ్ళ కానుంచి ఇష్టం ఉన్నట్టు మాట్లాడే రైట్స్ నీకు ఎవరిచ్చిర్రా? అంటే నువ్వు ఇండియాలో లేవు, నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నడుస్తుందా నాన్న? నాకు ఇక్కడ ఒక హైలైట్ ఏంటంటే శివన్న ఒక రెండు మాటలు అంటేనే ఎన్నో మంచి మాటలు చెప్పిండు, ఆ మంచి మాటలు ఇచ్చిపెట్టిర్రు, రెండు మాటలు జారిండు. మనిషి అన్నాక ఖచ్చితంగా ఏదో ఒక పొరపాటు అయితే జరుగుతూనే ఉంటుంది. ఆ అన్న రెండు మాటలు ఏమన్నాడు, అది కూడా జర మన ఊర్ల లెక్కలో మాట్లాడుకునే మాటలు మాట్లాడిండు. రెండు వాక్ వాక్యాలు అయితే వదిలిండు అనుకోండి, అది ఒప్పుకున్నా. సామాన్లు అన్నవాడు ఇప్పుడు కొత్త సృష్టించింది ఏం కాదు. ఆ భూలక్ష్మక్క మొన్న ఎడుతుంది కదా, నాకు అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగింది, నా సామాన్లు నా సామాన్ల మీద మరి అంతగానం ట్రోల్ చేసినప్పుడు ఎవ్వరు మాట్లాడలేదు, ఇప్పుడు అనసూయ అనగానే అంతగానం ట్రో అంతగానం ఇది చేస్తుర్రు అంటే అనసూయ అనే ఆడపిల్ల నేను కాదా అని చెప్పి. మరి అప్పుడేం చేసిర్రు, అప్పుడు ఏం చేసిర్రు ఇంతమంది? Middle class families, low class families వీళ్ళు కనబడరు. హై పీపుల్స్ అంటే ఇట్లా పేరు ప్రతిష్టలు ఉన్నోళ్ళే ఆడోళ్ళు మనుషులు. ఆడవాళ్ళకే రెస్పెక్ట్, ఆడవాళ్ళ సామాన్లు సామాన్లు, మిగతోళ్ళు మనుషులు కాదు. ఈ లెక్కలో చూస్తే అట్లనే అనిపిస్తుంది. నీ రియల్గా ఎంతమంది చూస్తారో అంతమంది మీరు మీకు మీరేమంటారు ఖచ్చితంగా కామెంట్ చేయరు.
ఎవరైతే హై స్థాయిలో అంటే పేరు ప్రతిష్టలు ఉన్న ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే ఆడవాళ్ళండి. ఈ లెక్కలు చూస్తే మరి ఆ భూలక్ష్మక్క ఆడపిల్ల కాదు, ఆడామె కాదు, ఆమె సామాన్లు అన్న వాడు మరి ట్రోల్ చేయలేదు వీళ్ళు, పాటలు పాడి చికిరి చికిరి అన్న పాటల సామాన్లు వాడలేదు, ఇవన్నిటికీ అసలు లెక్కనే లేదు. ఇవన్నీ మాటలే కాదు. ఓన్లీ ఎక్కడైతే అన్న మాట్లాడిండో సామాన్లు అన్న మాటకు అసలు అనసూయ గారిని మాట్లాడలేదు, ఆమె బయటకు వచ్చింది. హీరోయిన్స్ హీరోయిన్స్ సైలెంట్గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి జరిగినాయి అట్లాంటి బయట పోతే అసలు జరిగినాయి కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అట్లా మొన్న రీసెంట్గా చూసింది కదా అన్న అన్నాడు, దాన్ని పట్టుకొని ఈ లత్తుకూరుడు ఈ సన్నాసిగాడు naaanveshana ఈయనకేమొచ్చిందేమో అన్ని మాటలు మాట్లాడిండు అన్న మీదకి. ఆ అన్న మీదకే మాట్లాడింది కాక మళ్ళా సీతమ్మ గురించి, నీకు సీతమ్మ గురించి మాట్లాడే అంత విలువ ఉందారా నీకు అసలు? నీ జీవితానికి సరిపోదురా నువ్వు సీతమ్మ తల్లి గురించి మాట్లాడడానికి, రాముని గురించి మాట్లాడడానికి, మన పురాణాలు, మన చరిత్రలు, మన hindhudharmam గురించి, మన కల్చర్ గురించి, మన భారతదేశం చరిత్ర గురించి మాట్లాడడానికి. గట్టిగా మనోళ్ళు ఇంకా నిన్ను నెగిటివ్ చేస్తే, గట్టిగా ఇంకా నీకు అన్ఫాలో కొడితే నీ పతనం ఆ చీరతోనే మొదలవుతుంది. నువ్వు ఆ చీరతోనే ఊరేసుకున్న రోజు వస్తుంది మరిగా, ఆ స్టేజ్కి వస్తావు నువ్వు ఇట్లనే చేస్తే. ఇంకా మళ్ళీ క్షమాపణలు కూడా నువ్వు నాలుకకి మచ్చలు ఉన్నాయా? ఎవడి కోసం నీ నాలుకకి మచ్చలు ఉంటాయి? నువ్వు గొప్పని కావాలని కోరుకొని ఉంటే మరి నాలుకకి మచ్చలు ఉన్నాయి కదా, అంబానీ లెక్క అవ్వాలి, నేను ఒక స్టేజ్లో ఉండాలని కోరుకొని ఉంటుంది. దేశాలు పట్టుకొని ఎందుకు తిరుగుతున్నావు? ఏదో లత్కూరు పని చేసే కదా నువ్వు ఈడ దేశాలు పట్టుకొని తిరుగుతున్నావు. సిగ్గు లేకుండా చెప్పుకున్నావు పద్నాలుగు ఏళ్ళ పిల్లని రేపు చేసిన గొప్పగా అనుకుంటున్నావా? కోసి వండబెడతారు ఇప్పుడు వీడికి వస్తే నిన్ను, వట్టికి కూడా ఊరుకోరు నువ్వు మాట్లాడిన మాటలకు. అది ఈసొంటోనికి ఫాలో చేసి ఈసొంటోనికి ఇంకా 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 ఫాలోవర్స్ ఎవరున్నారో నేను ఇండియాలో మన ఇండియాలో చెప్తున్నా, ఎవరున్నారో కానీ ఒక్కసారి తమ్ముళ్ళు చెల్లెళ్ళు, అక్కలుంటే అక్కలు, అన్నలుంటే అన్నలు ఆలోచించుకోర్రి. ఇసొంటి లత్కూరు గారిని సపోర్ట్ చేసి మనది మనమే లత్కూరు అవుతాం. ఇప్పుడు వానికి ఫాలో కొట్టిన వాళ్ళమే మనం, అయ్యో ఇంత దిగజారిపోయిన మాటలు మాట్లాడేటోనికా మనం ఫాలో కొట్టింది అని ఒక స్టేజ్లో మీరు ఉంటారేమో, మరి మీరే ఆలోచించుకోర్రి. ఇక మీ ఇష్టం. పతనం అయితే మొదలైంది, ఇది ఇక్కడితో ఆగదు. సీతమ్మ తల్లి తల్లి తల్లితో పెట్టుకున్నందుకు, మన hindhudharmamతో పెట్టుకున్నందుకు ఈయనకి జరగాల్సింది చాచి జరుగుతూనే ఉంటుంది. మన నాలుక మచ్చలు కాదు, ఒళ్ళంతా మచ్చలున్నా వానికి ఏమీ అదృష్టం లేదు, రాదు కూడా. అంతే. మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయరు.